ఈరోజు మన మహబూబ్ నగర్ అశ్విని ప్రీమియాలో VIDA V X two plus, V X two go అనే ఆ, హీ- కొత్త రెండు వేరియంట్స్ అనేవి లాంచ్ చేసాం ఎలక్ట్రిక్ స్కూటర్స్వి. యా, రెండు కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్స్ అనేవి లాంచ్ చేసాము. సో బేసికల్లీ విడా విడా నార్మల్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ కంటే ఎలా డిఫరెంట్ అనేది నేను చెప్తాను మీకు. సో మార్కెట్లో మనకి four or five electric vehicles ఉన్నాయి. సో ఎవరైనా సరే ఆ బండిని ఛార్జింగ్ పెట్టుకోవాలంటే వాళ్ళు ప్లగ్ పాయింట్ నుంచి మాత్రమే ఛార్జింగ్ పెట్టుకోగలరు. అదే మన విడాలో బ్యూటీ ఏంటంటే, కస్టమర్ ఎక్కడైనా పార్క్ చేసి అతని బ్యాటరీలు తీసుకెళ్ళి ఇంట్లో పార్క్ చేసుకో ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో ఈ ఈ ఈ రిమూవబుల్ బ్యాటరీ అనే ఫీచర్ ఏం చేస్తుందంటే మనని వేరే ఎలక్ట్రిక్ స్కూటర్స్ కంటే కూడా డిఫరెన్షియేట్ చేస్తుంది. సో అలాగే మనం ఈ కొత్తగా విఎక్స్ టూ లాంచ్ చేసిన దానిలో బాస్ అనే ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేసాము. సో బాస్ అంటే ఏంటంటే, కస్టమర్ ఇన్ఫ్రంట్ తన ఏదైతే వెహికల్ కాస్ట్ ఉందో, నలభై నాలుగు వేలు ఏదైతే వెహికల్ కాస్ట్ ఉందో అది పే చేసి బాస్కి అతను పర్చేస్ చేసుకోవచ్చు. ఈఎంఐ ప్లాన్లో అతను బ్యాటరీ పర్చేస్ చేసుకోవచ్చు.
పేరు ఆశీష్ రెడ్డి. నేను I'm the managing partner for Ashwini Automobiles Hero Premia showroom. ఇవాళ మనము ఈ ప్రీమియా షోరూంలో విడా విఎక్స్ టూ అనే మోడల్ లాంచ్ చేయడం జరిగింది. అండ్ ఈ కొత్త ప్రోడక్ట్ విడాలో this is powered by Hero. And ఈ ప్రోడక్ట్లో రెండు వేరియంట్స్ ఉంటాయి, ప్లస్ అండ్ గో అనేది. కంపెనీ కొత్తగా బాస్ అనే ఒక స్కీమ్లో ఈ వెహికల్ని లాంచ్ చేయడం జరిగింది. This a new kind of ownership model. ఈ ఓనర్షిప్లో కస్టమర్కి అప్ ఫ్రంట్ పేమెంట్ తగ్గించడానికి ఈ పర్టిక్యులర్ స్కీమ్ తేయడం జరిగింది. దీంట్లో మీకు అప్ ఫ్రంట్ కాస్ట్ చాసీకి ఒక payment and as a rental బేసిస్లో మీరు బ్యాటరీ పేమెంట్ చేసే అవకాశం దీంట్లో దొరుకుతుంది. This is tied up with Hero FinCorp అనే ఫైనాన్స్ కంపెనీ తోటి. We're available for test rides at Srinivasa Colony and we request all of you all to come and experience the product and experience the electric revolution.
నా పేరు దిలీప్. అశ్విని హీరో యాజమాన్యం తరఫున మీ ముందు ఇవాళ ఈ సాయంకాలం వీడా విఎక్స్ టూ అనే ఒక ఎలక్ట్రిక్ వెహికల్, ఈ వాహనము హీరో మోటోకార్ప్ ద్వారా విడుదల చేయబడింది. ఈ ప్రోడక్ట్ ఈ షోరూమ్ అశ్విని హీరో ప్రీమియా అనే ఒక షోరూమ్ ద్వారా మనం ఇవాళ విడుదల చేశాము. హీరో ప్రీమియాలో ఒక నాలుగు జోన్స్గా విభజించబడింది. ఎలక్ట్రిక్ వెహికల్స్, అడ్వెంచర్ వెహికల్స్, మరి హయ్యర్ సీసీ స్కూటర్స్ మరియు Harley Davidson American motorcycle four fifty C C ఆ బ్రాండ్స్ ఈ యొక్క షోరూమ్ ద్వారా వినియోగదారులకు మనము సేల్స్, సర్వీస్ మరియు స్పేర్స్ ఈ షోరూమ్ యొక్క ప్రత్యేకత. గతం ఉన్న ఇదివరకు ఉన్న షోరూంలో అక్కడ లెగసీ షోరూమ్ అంటాము. అక్కడ Splendor, Passion, Glamour, Pleasure, Maestro Edge and Xtreme vehicles అక్కడి నుంచి వినియోగదారులకు సౌకర్యం మనం ఇవ ఇవిస్తున్నాము. ఈరోజు ప్రత్యేకత లాంచ్ వీడా మోడల్. వీడా అంటే మన స్పానిష్ లాంగ్వేజ్లో ఒక లైఫ్ అన్నమాట. లైఫ్ ఒక ట్రాన్స్పోర్టేషన్కు ఉన్నతమైన లైఫ్, క్వాలిటీ లైఫ్ ఇవ్వటము అంటే ఈ వీడా అనే ఒక శబ్దము స్పానిష్ లాంగ్వేజ్లో వీడా అంటారు. అంటే ఈ ఇవాళ ఈ ఈరోజు కాలుష్యము ఏ ఏ స్థాయికి వెళ్ళిందో మనందరికీ తెలిసింది. అది గుర్తుంచు ఉంచుకొని మనసు మనసులో ప్రతి ప్రతిసారి మన చైర్మన్ గారు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉత్పత్తి చేయటమే కాదు, మరి వినియోగదారులకు ఒక మంచి రేంజ్ వారికి అందజేసేటట్టుగా, అదేవిధంగా డిఫరెంట్ మోడల్స్ ఈ యొక్క ప్రత్యేకత ఈ యొక్క హీరో మోటోకార్ప్కు వీడా రెండు స్ప్లిట్ బ్యాటరీస్, ఒక బ్యాటరీ ఛార్జింగ్లో ఉన్నప్పుడు ఇంకో బ్యాటరీ రన్నింగ్లో ఉండొచ్చు. అండ్ ఫాస్ట్ ఛార్జర్ ఫెసిలిటీ ఈ యొక్క షోరూమ్ ద్వారా మనం వినియోగదారులకు అందజేస్తున్నాము. అండ్ గతంలో అనుకున్నట్టు కంపెనీ దీని గురించి ఈ యొక్క ఉత్పత్తులు చిత్తూరు ప్లాంట్లో మనకు వీడా ఉత్పత్తులు అందజేయబడుతున్నాయి. ఇంకా ఫ్యూచర్లో కూడా బ్యాటరీ ఒక రేంజ్ పెంచటం కానీ మరియు వినియోగదారులకు డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో మన ఛార్జింగ్ ఫెసిలిటీస్ పెట్రోలియం కంపెనీస్ ద్వారా అటు భారత్ పెట్రోలియం కానీ, హీరో హెచ్పి కానీ, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కానీ వీళ్ళందరి ద్వారా వినియోగదారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఛార్జింగ్, ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ వాళ్ళకు అందుబాటులో ఉంటాయి. సో ఈ యొక్క ఫెసిలిటీ ప్రత్యేకత ఇది భారతదేశంలోనే ఒక పెద్ద స్థాయిలో మనం రూపొందించబడిన ప్రీమియా షోరూము అశ్విని హీరో ద్వారా. సో మున్ముందు మన వినియోగదారులకు ఆ నమ్మకంతో మన యొక్క జర్నీ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మన మహబూబ్నగర్ ఉమ్మడి ప్రజలకు అందజేస్తున్నాము. ఇక ముందు కూడా మీ ముందు మన మీ నమ్మకాన్ని పెడచెవిన పెట్టకుండా అదేవిధంగా ఉన్నతమైన ప్రోడక్ట్స్ మీ నమ్మకానికి అనుగుణంగా మనందరము సహకరించి మీకు ఎల్లప్పుడూ మీకు సహకరిస్తామని మా యొక్క మనవి.